పిలు ఆమెను కూడా పిలు.
ఉమ్. ఉమ్. బయటికి రావాల.
దా. ఆడికి రా, ఈడికి రా అంటాడు.
అలా పిలవను.
ఓ గుంజుకరా పో.
రమ్మనండి.
నువ్వు నడు,
అయ్యో నువ్వు నడు అంటే నడవదా?
ఏ నువ్వు నడవనంటే
నువ్వు నడు,
నడవ నడవ నువ్వు కూడా నడు,
నడుస్తున్నా నేను.
నువ్వు నడు,
నడిచేది ఏముండదు.
నువ్వు కూడా నడు.
కేసు నువ్వు నడు,
ఎవరు మరి నేను ఉండాల్సిన స్థానంలో ఉన్నది
ఉమ్.
నువ్వు నడు అంటున్నా నేను.
ఎవరు? ఉమ్.
నువ్వు నడు అంటున్నా.
ఉమ్.
అయ్యా నడవని నువ్వు కూడా
ఎందుకు నడుస్తా?
నడు,
నడవ రాదు, మరి మాట్లాడతారు
ఆ.
నువ్వు నడు,
అందరు వచ్చి
ఆ.
నడు, మాట్లాడదాం.
మాట్లాడాలి కదా, మాట్లాడుదురా
వస్తాం పా,
ఉమ్.
రా
రమ్మను
వస్తామని చెప్తున్నాను.
రా రా
వస్తాం,
రా
రా,
రమ్మను.
రా మరి మాట్లాడాలి కదా, రా
తెలియదా? ఇంకోటి ఉన్నదని తెలియదా?
వస్తామని చెప్తున్నాను.
పెళ్లి చేసు ఇంకోటి ఉన్నదని తెలియదా?
ఆమెను తీసుకురా పో.
వస్తాం, వస్తాం,
రా.
ఆ?
ఏ
వస్తామని చెప్తున్నా.
ఏడికట్ట వచ్చేది?
నువ్వేందమ్మా మధ్యలో, నువ్వెవరు?
వస్తాను అంటే ఎన్నాళ్ళ వస్తుందమ్మా?
వెంకటేష్,
ఏడికొచ్చేదమ్మా? నీకు తెలియదా? నీకు తెలుసు కదా
ఉమ్, అయ్యా.
వెంకటేష్,
అన్నీ. ఆ? బాపందరి దగ్గర అయితే ఆడబోయి ఉంటావు, ఈడ ఈ పెళ్లి చేసుకొస్తావు, మళ్ళీ ఇంకో దాన్ని తీసుకొచ్చి ఉంచుతావు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ, తెలియదా నీకు? తీసుకురా. ఏంటి?
ఏ మీరు రాకు.
ఆ?
ఆ, రాకు అంటే తీసుకురండి,
ఏంటిది?
ఆకంటే ఏంది అది? పెళ్లి చేసుకున్న భార్య ఆమె ఎందుకు రాదు?
బయటికి రండి. ఏంటది?
చేసుకున్నదైతే రమ్మనండి బయటికి.
ఏమా రా మరి రమ్మంటే బయటికి రాదా ఏంది?
ఆ, ఉంచుకున్న దాన్నే లోపల
రాదు రాదు అంటారు.
పెళ్లి చేసుకున్నదైతే బయటికి రమ్మనండి.
పెడతావు, చేసుకున్న దాన్నే రావద్దంటావేంది?
ఆ.
ఏం భయం ఆమెకి?
చెయ్యి చెయ్యి.
ఉమ్? కనబడతలేవా ఈడ?
ఉమ్, రా నువ్వు కూడా, నువ్వు రా మరి మా- ముందు బయటికి.
ఏ మీరు రావద్దు, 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 రావద్దు అంటున్నా.
అరే ఆ, మీరు రావద్దంటాడు, భార్యనే రావద్దంటాడు.
ఎందుకు రావద్దు?
ఎందుకు
రావద్దు, రావద్దని చెప్తున్నా.
ఎవరామె? ఆమె ఎవరు?
ఎందుకు అంటన్నా?
ఆమె ఎవరు?
రావద్దు అంటున్నా.
ఆమె ఎవరు?
రావద్దు,
ఆమె
ఆ, ఆమె ఎవరు?
నువ్వు రావద్దు అంటున్నా.
ఆమె ఎవరు అంటావులే, నువ్వు
ఆమె ఎవరు అంటున్నా నేను.
రావద్దు,
అంటావులే కానీ మరి ఆమె ఎవరు?
ఆమె ఎవరు? ఆమె ఎవరు?
రావద్దు, నడు, రావద్దు,
ఉమ్,
ఆమెనే రమ్మని బయటికి, మరే మేమేం పోం కానీ
ఆమె ఎవరు? ఆ, ఆమె ఎవరు?
నువ్వు రావద్దు అంటున్నా.
ఆమెను రమ్మని.
రావద్దు,
ఏంటిది రావద్దంటే?
ఆమెను కూడా అన్యాయం చేసేటోనివే నువ్వు, ఆమెను ఏం ఉంచుకునేటోని కాదు, ఆమెను కూడా ఎలా తెంగేటోనివే.
నా నాకు ఎందుకు అన్యాయం చేసినా నువ్వు పెళ్లి చేసుకొని? పెళ్లి చేసుకున్నప్పుడు తెలియదా?
మరి
నువ్వు చేసుకున్నావు కాబట్టి నేను వచ్చిండ్రా ఇప్పటిదాకా. ఉమ్, నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి ఇప్పటిదాకా వచ్చినా
నువ్వు రావద్దు.
తీసుకురా ఆమెను, తీసుకునే రా ఇటు.
నేను. ఆ, జరగండి.
ఏ రావద్దు, నడు,
అయ్యో పడేసావని
ఏ ఎవరమ్మా నువ్వు చేయి చేస్తావు,
రావద్దు,
పడేసావు.
మీద చేయి
రావద్దు,
ఎందుకు రారు?
చేస్తావేంది?
నువ్వు అట్లా
రావద్దు, రావద్దు,
ఎందుకు రారు? పిలువు, బయటికి పిలువు.
కింద పడుతుంటివి.
నువ్వు రావద్దు అని చెప్తున్నా.
ఎవతదే ఇట్లున్నది?
నువ్వు రావద్దు,
ఆ, బయటికి పిలువు.
నువ్వు రావద్దంటే
నువ్వు రావద్దు అంటున్నా.
ఆ, ఎందుకు రావద్దు? బయటికి పిలువు,
గుంజుతాం.
నువ్వు రావద్దు అని చెప్తున్నా.
గుంజుద్ది భార్య అది గుంజుద్ది.
బయటికి పిలువు. ఆ,
ఎవరమ్మా నువ్వు అది ఉన్నది ఏం చేస్తుంది?
నువ్వు రావద్దు అంటున్నా.
బయటకు పిలువు.
నువ్వు రావద్దు అంటున్నా.
ఏమో
ఎందుకు రాను?
నువ్వు రావద్దు.
ఆ,
పెళ్లి చేసుకున్నావు కాబట్టి వచ్చిన నేను.
అవును,
ఆ,
నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి వచ్చిన నేను.
ఆ, పెళ్లి
ఆ,
ఎక్కడ ఉన్నారు?
చేసుకొని ఉంచుకుంటాను కాబట్టి వచ్చింది.
ఉమ్.
ఇది నేను మాట్లాడుతున్నా.
ఆ, పెళ్లి
ఆ,
నువ్వు రావద్దు అంటున్నా.
పెళ్లి చేసుకున్నావు కాబట్టి వచ్చిన అంటున్నా నేను. ఉమ్.
రైట్స్ ఉన్నాయి కదండి.
ఉమ్. పెళ్లి ఫొటోస్ ఇవి,
ఆమెను గుంజుకరాపో, ఆమెను తీసుకురాపో.
ఏ వద్దు,
పెళ్లి ఫొటోస్ నాయి.
ఏం గుంజుకొస్తాడు నడ్డపాడి అంటుంటే.
వద్దేంది వద్దు, ఓ మంచి పని చేసినావని వద్దంటున్నావు.
ఉమ్.
ఆ,
కాదండి, మీరు ఏదో ఒక న్యాయం చేసి ఒక మాట్లాగా మాట్లాడాలి కదా.
ఆ పెళ్లి చేసుకొని నన్ను వదిలేసి ఇంకొక ఆమెని తోటి సంబంధం పెట్టుకొని నన్ను వదిలేసి మళ్ళా తర్వాతకి కోర్టుల కేసేసి ఇంకో దాన్ని తీసుకొచ్చుకొని ఉంచుకునేది ఎక్కడిది?
ఇంట్లో సంసారం చేసుకుంటా ఉండి ఆ? ఇంకో దాన్ని చేసుకుంటా పెట్టుకుంటా చేసుకుంటా ఉంటావా?
ఆ?
పద్నాలుగేళ్ళు లాయర్లను మెయింటైన్ చేసుకుంటా, మేనేజ్ చేసుకుంటా పద్నాలుగేళ్ళు ఉంటుందా ఈ కేసు ఆడైనా?
ఆ? పద్నాలుగు సంవత్సరాలు అమ్మా. ఏ మీరు కాదా? మీరు ఆడోళ్ళు కాదా? మీకు తెలియదా?
ఆరేడేళ్ళు ఐదేళ్ళు ఎక్కువ ఈ కేసుకి.
ఉమ్, తెలుసు బానే.
ఆ? మీరు కన్నారు కదా, మీరు కూడా కన్నారు కదా ఆడోళ్ళని. తీసుకుపోయి ఉంచుకున్న వాళ్ళ వాటికాడ పెడతారమ్మా వీళ్ళు.
నీ బిడ్డనా అమ్మావా?
ఆ ఉంచుకున్న వాటికాడ పెడతారు వీళ్ళు
నీ బిడ్డనా?
కాదు.
బిడ్డలని.
మరి నువ్వెందుకు అడ్డం పడుతున్నావు?
ఆ ఆనక్క ఈమెనే చేసిందమ్మ అసలు
మరద వాళ్ళక్క
మరి ఈమె మీద ఎందుకు పెట్టలే
భాగవతం అంతా.
వాళ్ళక్క
నువ్వు? ఈమె మీద ఎందుకు పెట్టలే?
ఈమె ఈమె పూలమ్మ ఈమె చేసింది
వాళ్ళక్క
ఈమె ఈమె కూడా ఈమె అటెండ్ కావట్లేగా కోర్టుకి.
అసలు భాగవతం. ఆ అసలు భాగవతం ఈమె చేసింది.
చేసింది. కాపలా ఉంటుంది, కాపలు ఉంటుంది, అక్కడ దోలుతుంది, ఇక్కడ కాపలా కూర్చుంటుంది.
ఆ ఆ ఏమంత కాడికి పోతాడ కాపలా కాసుడు అక్క చెల్లెళ్ళు.
అది మరి మాట్లాడదామంటే
ఎందుకైందమ్మా?
మరి రా రావాల కదా అమ్మ.
రావట్లేడు ఆహా,
పద్నాలుగు
పద్నాలుగేళ్ళు అయింది,
రావట్లేడు.
సంవత్సరాల నుంచి ఎవరు అమ్మ?
పద్నాలుగేళ్ళు కోర్టులో నడుస్తుంది.
ఆహా, రాట్లేడు
ఈయన పెళ్ళి ఎట్లా
ఆ
మాట్లాడుతా అంటే.
చేసుకుంటాడు?
కోట్ల నడుస్తా అంటే నువ్వు ఇంకో దాన్ని తీసుకొచ్చుకొని ఎట్లా
డైవర్స్ కేసు ఆయన చేసిండు,
ఏళ్ళు పదిహేను
ఉంచుకుంటావు?
కోర్టును కూడా మోసం
సంవత్సరాల నుంచి తిరుగుతాను బిడ్డ,
ఆ
చేస్తుండు. కోర్టులో డైవర్స్ కేసు చేసిండు
పదిహేను సంవత్సరాల నుంచి
కోర్టును మోసం చేస్తాడా?
ఆయన, డైవర్స్ కాకముందే ఇంకో దాన్ని చేసుకుండు.
తిరుగుతాను, ఇట్లానే అన్న
వా
కోర్టు తప్పుదారి పట్టించిండు కోర్టుని.
లేదొద్దా? ఆయన ఏళ్తాడు తెచ్చుకొని ఒక ఆమెను తెచ్చి మరి ఈ మధ్య ఎన్నడే రాలే? ఆ?
నాన్న ఇంకో దాన్ని తీసుకొచ్చుకొని ఎట్లా పెట్టుకున్నావు?
ఆ?
నువ్వు నడు అంటున్నా.
ఆ?
నన్ను పెళ్లి
నువ్వు నడువు, నడువు,
నువ్వు నడు.
చేసుకొని
నువ్వు కూడా నడు, మేము కూడా నడుస్తాం, నడు.
పోలీసులు పోలీసులు మీరు
ఆ పోలీసులు వస్తానే ఉన్నారు వెనకకి.
విడాకుల కేసు పెట్టిండు. విడాకుల కేసు పెట్టి విడాకులు కాకముందు ఇంకో దాన్ని ఎట్లా తీసుకొచ్చుకొని ఉంచుకున్నావు నువ్వు?
ఏయ్! ఆ.
పిల్లల్ని ఎట్లా కన్నావు? ఆ?
నడు అంటున్నాను.
మాట్లాడు బాగానే.
విడాకులు కాకముందుకు నువ్వు ఇంకో దాన్ని ఎట్లా చేసుకో ఎట్లా తీసుకొచ్చి ఉంచుకున్నావు? దాని పిల్లల్ని ఎట్లా కన్నావు?
భార్యను పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి వదిలిపెట్టి
పోలీ పోలీసులు నువ్వు రా, ఉంటుంది కరెక్ట్ కాదు.
ఆ?
నడు
నా మీద లేనిపోయి నిందలేస్తావు ఇంకా.
ఆ నిందలేసి
నడు నడు
ఆ? నువ్వు సర్పంచ్ అంటున్నావు, నువ్వు సర్పంచ్ చూసావని
నీళ్ళు పోసుకొని పిల్ల మాట్లాడు.
నువ్వు నడు అంటున్నా.
అట్లేమో బ్రాహ్మణ్ దాన్ని ఉంచుకున్నాడు.
నీళ్ళు పోసుకొని నీళ్ళు పోసుకొని ఉంటే ఎట్లా వాడినావు ప- రెండు రోజులు?
ఆ?
నువ్వు నడు అంటున్నా.
కాదు.
ఫస్ట్ బ్రాహ్మణ్ దాన్ని ఉంచుకున్నాడు రాధికని. ఇప్పుడు సునీతని తీసుకొచ్చి పెట్టుకున్నాడు. సునీతని.
నువ్వు రా అంటున్నా నేను.
నడవదాన్ని పన్నెండు మందిని పెట్టుకొని వాడుకుంటా పిల్లలు తీసుకొచ్చుకొని
ఆ? బ్రాహ్మణ్ దాంతో పది సంవత్సరాలు ఉంటావు. దాన్ని ఉంచుకొని మళ్ళీ పెళ్లి చేసుకొని ఇప్పుడు సునీత అంటామని తీసుకొచ్చి పెట్టుకుంటావా?
వెంకటేష్
అనడా?
ఆ?
వెంకటేష్ ఇట్రా.
ఆ?
దా మాధవి, మనమే పోదాం దా స్టేషన్కి దా.
రమ్మని
ఆ?
రా, వస్తాంలే పోలీసులు, రా.
స్టేషన్ మనమే పోదాం దా.